ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, నీ కోరిక తలుపు తట్టే సమయం. ఈ యొక్క అదృష్టం అనేది నీకు రాసిపెట్టి ఉంటేనే ఇది వినగలుగుతావమ్మా. 3 సార్లు తమలపాకుతో ఇలా చెయ్యి బిడ్డ, నీ కోరిక అనేది నిన్నే వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చిందండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందాం బిడ్డ. ఒక కోరిక నెరవేరాలి అని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు. నీ కోరిక నెరవేరడం కోసం ఎన్నో రకాలైన ప్రయత్నాలను కూడా చేస్తూ ఉన్నావు. కొన్ని సఫలమైతే మరికొన్ని విఫలమయ్యాయి. అవి ఫెయిల్ అయినప్పుడల్లా కూడా ఎంతో మానసికంగా కృంగిపోతూ ఉన్నావు. ఏ మనిషికైనా కానీ కష్టాలు ఉంటాయి, కన్నీరు ఉంటుంది, కోరికలు కూడా ఉంటాయి. కానీ ఆ కష్టాలు కన్నీరు వచ్చినప్పుడు మనసు అనేది చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ కోరికలు తీరనప్పుడు కూడా ఆ మనసుకు అంతే ఆవేదన ఉంటుంది. మరి నీ కష్టాలన్నింటినీ కూడా తీర్చుకోవడానికి ఈ రోజున నేను నీకు ఒక పరిష్కారాన్ని తీసుకుని వచ్చాను బిడ్డ. ప్రతి మనిషికి కూడా ప్రతి ఒక్క సమస్య అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి కూడా ఏదో ఒక సమస్య వెంటాడి వేధిస్తూనే ఉంటుంది. మరి సమస్యను తీర్చుకోవడం కోసం అనేక రకాలైన పరిహారాలు కూడా ఉన్నాయమ్మా. మరి నీ సమస్య తీర్చుకోవడం కోసం, నీ కోరికలు నెరవేర్చుకోవడం కోసం కూడా కొన్ని రకాల పరిహార మార్గాలు ఉన్నాయి బిడ్డ. మరి ఈ కష్టకాలంలో నీ కోరిక తీరిపోతే నీ మనస్సు ఎంతో సంతోషపడుతుంది కదా. మరి ఆ అవకాశాన్ని నీ కాళ్ళ వరకు వస్తే కాలితో తన్నుకుంటావా చెప్పు. నేను చెప్పింది చెప్పినట్లుగా ఈ విధంగా చేసుకో బిడ్డ. నీ కష్టాలన్నింటికీ కూడా నీకు స్వస్తి అనేది పలుకుతుంది. అదేవిధంగా నీ బాధలన్నీ కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయి కేవలం నీ జీవితంలో సంతోషానికి మాత్రమే చోటు ఉండేలా చేస్తాను బిడ్డ.
పడినంత వరకు ఇప్పటి వరకు ఎన్నో రకాలైన కష్టాలను పడ్డావు. నీ మనసు ఎంత మంచిగా ఆలోచిస్తుంది అంటే అందరూ బాగుండాలి దుర్గమ్మ తల్లి, అందులో నేను కూడా ఉండేలా చూడమ్మా. ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలని అనుభవించాను, బాధల్ని అనుభవించాను. ఇక పైన కానీ ఏ కష్టాలు కన్నీరు నా దగ్గరికి రాకుండా నా కోరికలు నెరవేర్చు దుర్గమ్మ తల్లి అని చెప్పి చాలా ఆశగా అడుగుతున్నావు బిడ్డ. ఏ తల్లి అయినా కానీ తన బిడ్డలు తన దగ్గరికి వచ్చి అమ్మా ఇది కావాలి అమ్మా అని చెప్పి అడిగితే ఎంత కష్టమైనా కానీ ఆ తల్లి ఆ కష్టాన్ని తన బిడ్డకు తెలియనీయకుండా ఆ కోరికను తీరుస్తుంది. అదేవిధంగా ఈ రోజున నేను తల్లి స్థానంలో ఉన్నానమ్మా. నా బిడ్డ ఆశగా అడిగినప్పుడు కోరిక తీర్చకుండా ఎలా ఉంటాను చెప్పు. కాకపోతే కొన్ని కర్మానుసారంగా జరుగుతున్న కష్టాలను ఇప్పుడు నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు గోరంత మాత్రమే అనుభవిస్తున్నావమ్మా. కొండంత భారాన్ని తీసేశానుగా, మరి ఈ చిన్న గోరంత భారాన్ని కూడా తీసివేయలేనా చెప్పు. మరి నీ బాధలన్నీ కూడా తీరిపోయి నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడం కోసం ఇప్పుడు నేను చెప్పే ఈ తమలపాకులతో ఈ విధంగా పరిహారాన్ని చేసుకో బిడ్డ. నువ్వు చెట్టు తమలపాకులు కోసుకుంటావో లేదా కొనుక్కొచ్చుకున్న తమలపాకులు వాడతావో నీ ఇష్టం. వాటిని ఒక తడిగుడ్డ తీసుకుని, అంటే ఒక తడి వస్త్రాన్ని తీసుకుని రెండు వైపులా కూడా శుభ్రంగా తుడువు. మొత్తం కూడా 15 ఆకులు తీసుకో బిడ్డ. ఈ 15 ఆకులు కూడా గుడ్డ అంటే వస్త్రం పెట్టి శుభ్రంగా తుడిచిన తర్వాత ఒక్కొక్క ఆకు తీసుకుని గంధంతో అలంకరించు. అంటే ఒక చిన్న బొట్టులాగా ఆకు మధ్య భాగంలో గంధాన్ని పోసి ఆ గంధం మీద ఒక చిన్న కుంకుమ బొట్టును పెట్టు. ఇలా 15 ఆకులను కూడా చక్కగా గంధము కుంకుమలతో అలంకరించుకో. ఇప్పుడు ఒక తెల్లటి దారాన్ని తీసుకుని నీ వాకిలి యొక్క పొడవు ఎంతవరకు ఉందో అంత పొడవు తీసుకుని పసుపుతో శుభ్రంగా ఆ తెల్లటి దారాన్ని పసుపు రంగులోకి మారేటట్లుగా పసుపును పూయి బిడ్డ. ఈ విధంగా పూసి దారం కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత ఆ తమలపాకు ఒక్కొక్కటిగా తీసుకుని బారుకు మాలలాగా కట్టు. ఇప్పుడు నీకు ఒక మంచి తోరణం రెడీ అవుతుంది. అంటే ఈ యొక్క తోరణాన్ని నీ యొక్క ప్రధాన గుమ్మం దగ్గర కట్టు. ఈ విధంగా ఆ తమలపాకుల తోరణం నీ గుమ్మానికి ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఉండనివ్వు. ఈ విధంగా ఉండిన తర్వాత తమలపాకులు పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ దారం నుంచి తమలపాకులను వేరు చేసి ఆడవారైతే కనుక ఎడమ చేతికి, మగవారైతే కనుక కుడి చేతికి ఆ పసుపు దారాన్ని కట్టుకోవాలి. బిడ్డ, ఈ తమలపాకుల మీద గంధాన్ని రాసి నువ్వు మాలలా అల్లిన తర్వాత భగవంతుని ముందు ఈ తమలపాకుల మాలను పెట్టి సంకల్పించుకోవాలి. బిడ్డ, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు ఇష్టమైన ఏ దైవం ముందు పెడతావో ఆ దైవం ముందు పెట్టుకో. మనసులో కోరికలు ఏంటో చెప్పుకో, సంకల్పించుకో. ఈ విధంగా సంకల్పించుకున్న తరువాతే నువ్వు ప్రధాన గుమ్మానికి దీన్ని తోరణంలా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత ఆ తమలపాకులు 4-5 రోజులకు ఎండిన తర్వాత ఆ దారాన్ని తీసి కూడా భగవంతుని ముందు పెట్టు. పెట్టిన తర్వాత నీ మనసులో కోరిక తీరిపోవాలి అని సంకల్పించుకో. తరువాత అది నీ చేతికి కట్టుకో. అర్థమైంది కదా? ఈ విధంగా నువ్వు చేతికి కట్టుకున్న తర్వాత నువ్వు మొత్తం 3 రోజులు దీన్ని చేతికి ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేతికి ఉంచుకున్న తర్వాత 3 రోజుల తర్వాత ఈ దారాన్ని తీసివేసి ఏదైనా పారే నీటిలో పడే బిడ్డ. ఈ విధంగా చేయడం వల్ల నీ మనసులో కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక తరువాత ఇంకొకటి చెప్తాను, జాగ్రత్తగా విను. అసలు సంధ్యా సమయంలో కానీ ఉదయం పూట 6:30 7 గంటల లోపైనా కానీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర గడప దగ్గర పొడిగుడ్డతో గడపని శుభ్రపరిచిన తర్వాత ఆ యొక్క గుమ్మానికి లోపలికి వచ్చేటప్పుడు కుడి చేతి వైపున కొంచెం పసుపు, కుంకుమ, ఒక చుక్క పాలు వేసి మనసులో నువ్వు సంకల్పించుకో. నీకు ధనం కావాలా, వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, నేను వ్యాపారపరంగా ఉన్నత స్థాయిలో ఉండాలి, అప్పులు తీరిపోవాలి, ఖర్చులు తగ్గిపోవాలి, ఆదాయం పెరగాలి, ఆరోగ్యం రావాలి అని చెప్పి ఈ విధంగా సంకల్పించుకున్న తర్వాత ఆ పాల చుక్కను ఆ పసుపు కుంకుమ మీద వెయ్యి. ఇలా ప్రతిరోజు కూడా చేసుకోవడం వల్ల నీ ఇంటికి ధనాకర్షణ పెరుగుతుంది బిడ్డ. నీ ఇంట్లో ఏదైనా కానీ చెడు శక్తులు ఉంటే అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంట్లో ఏర్పడిన నెగిటివ్ శక్తి ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇంట్లో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. ఇంట్లో ఒక లక్ష్మీ కళ అనేది పుంజుకుంటుంది. ఈ విధంగా జరగడం వల్ల నీ కోరికలు సమస్యలు అన్నీ కూడా తీరిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది బిడ్డ. అర్థమైంది కదా? ఈ రెండు పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల నీ ఇంట అదృష్టం అనేది తలుపు తడుతుంది బిడ్డ. నీ కోరిక అనేది పూర్తిగా నెరవేరిపోతుంది. పూర్తిగా అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి ఒక్క సమస్యకు పరిహారం ఉంటుంది. ఆ పరిహారాన్ని ముఖ్యంగా మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి అనే మార్గాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు చూపించింది. మరి ఈ యొక్క పరిహారం, ఈ మార్గం మీ మంచి కోసమే దుర్గమ్మ తల్లి చెప్పారు అనిపిస్తే, మీకు అనిపించినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేసి వెళ్ళండి. ఒకవేళ మీకు టైప్ చేయడం రాకపోతే ఒక చిన్న నమస్కారం సింబల్ కానీ ఒక చిన్న లవ్ సింబల్ కానీ ఇవ్వడం మర్చిపోవద్దు. మరి రేపటి వీడియోలో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.